ఓం శ్రీ మాత్రే నమః. కొంచెం టైం తీసుకొని ప్రతి ఒక్కరూ ఈ నియమాలు పాటించారంటే మీ లైఫ్లో ఎటువంటి సమస్య రాకుండా, మీకు ఎలాంటి లైఫ్లో కొరత లేకుండా హ్యాపీగా జీవించగలరు. కొన్ని కొన్ని మనం పాటించే వాటి నుండే మనకు మంచి లైఫ్ అన్నది లభిస్తుంది. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు చాలామంది భక్తులు గుడి వెనక భాగాన్ని తమ చేతులతో ముట్టుకొని నమస్కారం చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే గర్భాలయం వెనుక వైపు దుష్టశక్తులు సంచరిస్తాయట. కాబట్టి ఆలయంలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గర్భాలయ వెనుక భాగాన్ని తాకకండి. నిలబడి తల దువ్వుకుంటే త్వరగా ముసలివారు అవుతారు. ఎందుకంటే ఇది మనిషి యొక్క మెదడుపై ప్రభావం చూపుతుంది కాబట్టి ఇక నుండైనా సరే నిలబడి తల దువ్వుకోకండి. చాలామంది భోజనం చేసిన తర్వాత తమ చేతులను నాగుతూ ఉంటారు. కానీ ఇది చాలా పెద్ద తప్పు. ఇలా చేస్తే మీ జీవితంలో ఎప్పుడూ కష్టాలే వస్తాయి. భర్త బయటకు వెళ్ళగానే తన భార్య వెంటనే తలుపు వేయకూడదు. అలాగే భర్త బయటకు వెళ్ళిన తరువాత ఇల్లును ఊడవకూడదు. బట్టలను తలకిందులుగా మడత పెడితే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఇక మనలో చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అయితే పూజ పూర్తయిన తరువాత ఖచ్చితంగా ఇంట్లో ధూపం వేయాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్యఫలం లభిస్తుంది. ఇక మనలో చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ ఇలా పూజలు చేసేవాళ్ళు ఖచ్చితంగా ఇంట్లో పెళ్ళైన వారు అయితే ఆ ఇంటి యజమాని మాత్రమే చేయాలి. పెళ్ళైన ఆడవాళ్ళు తమ చేతులకు నిండుగా గాజులు వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు ఒక గాజును వేసుకోకూడదు. ఇది మీ ఇంటికి దురదృష్టాన్ని తీసుకువస్తుంది. అలాగే ఎవరి ముఖం అయితే గుండ్రంగా ఉంటుందో అలాంటి వారు తమ జీవితంలో ఖచ్చితంగా ధనవంతుడయ్యే అవకాశం ఉంది. గుడి నుండి ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు చాలామంది దేవుడిని మరలా దర్శించుకొని గంట కొడతారు. కానీ ఇలా చెయ్యకూడదు. గుడి నుండి తిరిగి వచ్చేటప్పుడు గంట కొట్టే మీ కోరికలు నెరవేరవు. ఎవరికైనా తమ కనుబొమ్మలు దట్టంగా ఉంటాయో అలాంటి వారు తమ జీవితంలో బాగా అభివృద్ధి చెందుతారు. సోమవారం మరియు శుక్రవారం జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. ఇలాంటి వ్యక్తులు తమ జీవితంలో బాగా సంపాదిస్తారు. చిటికెన వేలు అలాగే కాలి రెండో వేలు సమానంగా ఉన్నవారు అత్యంత అదృష్టవంతులు. వీరికి కాలం కలిసి వస్తుంది. అమ్మాయిల ముఖం తన తల్లిదండ్రుల ముఖంలా ఉంటే అలాంటి అమ్మాయిలు చాలా అదృష్టవంతులు.
ఎవరి ముక్కు మీద అయితే పుట్టుమచ్చ ఉంటుందో అలాంటి వ్యక్తులు కూడా చాలా అదృష్టవంతులు. అమ్మాయిల జుట్టు పొడుగ్గా ఉంటే అలాంటి వారు సౌభాగ్యవంతులు అవుతారు. అలాంటి అమ్మాయి తన భర్తకి అదృష్టాన్ని తెచ్చిపెడతారు. చాలామంది గుడిలో ఉన్న నవగ్రహాలను చూడటానికి కూడా భయపడతారు. కానీ ప్రతి నెలలో ఒకసారి అయినా నవగ్రహాలకు ప్రదక్షిణలు చేసే వారికి జాతకంలో గ్రహపీడలు నశించి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. అలాగే ఎవరికైతే నీటిని పొదుపుగా ఉపయోగిస్తారో అలవాటు ఉన్న వారికి ఐశ్వర్య ప్రాప్తి సంపూర్ణంగా సిద్ధిస్తుంది. మంగళవారం నాడు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుండి అప్పు తీసుకోకూడదు. మంగళవారం తీసుకున్న అప్పును మీరు జీవితంలో తీర్చలేరు. అలాగే మంగళవారం మరియు శనివారం రోజున ఉప్పుని కొనకూడదు. ఇలా చేస్తే మీ జీవితంలో డబ్బు సమస్యలు ఏర్పడతాయి. ఇంటి తూర్పు దిశలో అద్దం ఉండకూడదు. ఇది తీవ్రమైన వాస్తు దోషాలను కలిగిస్తుంది. అలాగే మీ ఇంటి గుమ్మానికి ఎదురుగా చెత్తబుట్టను ఉంచకూడదు. ఇది లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. అలాగే భోజనం చేసిన తరువాత ఇంట్లో పూజ చెయ్యకూడదు. చీటికి మాటికి ఇంట్లో ఉన్న వారి మీద కోపపడటం, తిట్టడం, అరవడం, కన్నీరు పెట్టుకోవడం వంటి పనులు అస్సలు చెయ్యకూడదు. ఇవన్నీ దరిద్ర హేతువులు. ఇలా ఉన్న ఇళ్లల్లో ఆ ఇంటి కుటుంబ సభ్యులు ఎప్పటికీ ఎదగలేరు. కుటుంబ సభ్యులతో ఏదైనా శుభకార్యానికి వెళ్ళేటప్పుడు స్త్రీలు ముందు ఉండాలి. అదే అశుభానికి వెళ్ళేటప్పుడు అయితే స్త్రీలు వెనక ఉండాలి. స్త్రీలు బొట్టు పెట్టుకోవాలంటే మధ్య వేలితో మాత్రమే పెట్టుకోవాలి. చూపుడు వేలితో మాత్రం బొట్టు పెట్టుకోరాదు. చూపుడు వేలితో బొట్టు పెట్టుకుంటే మీ ఇంట్లో సంపద ఖాళీ అవుతుంది. మీరు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు పిల్లి ఎదురొస్తే అపశకునం. ఇలాంటప్పుడు కొన్ని నిమిషాలు ఆగి బయలుదేరాలి. అదే కుక్క ఎదురు వస్తే మాత్రం చాలా మంచిది. ఆదివారం అనగా మొదటి రోజునే అర్థం. అయితే ఆదివారం రోజున తలకు నూనె రాసుకుంటే అశుభం జరుగుతుందని నమ్మకం. అలాగే గురువారం రోజున గురుగ్రహం బలం ఎక్కువగా ఉంటుంది కనుక గురువారం రోజున కూడా తలకు నూనె రాయకూడదు. దేవాలయానికి వెళ్ళేటప్పుడు చాలామంది భక్తులు కొబ్బరికాయ నీళ్లతో కడిగి దేవునికి సమర్పిస్తారు. కానీ దేవునికి సమర్పించే కొబ్బరికాయను మాత్రం నీళ్లతో కడగకూడదు. ఇది చాలా పెద్ద తప్పు. శివాలయంలోని నంది దగ్గర దీపారాధన చేయరాదు. కొంచెం దూరంలో దీపం వెలిగించాలి.
బియ్యం, ఉప్పు, పాలు అలాగే కందిపప్పును ఎవరి దగ్గర నుంచి తీసుకోకూడదు. అలాగే ఈ వస్తువులను ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. భర్త పని మీద బయటకు వెళ్ళేటప్పుడు భార్య కోప్పడడం, వాదించడం లాంటి పనులు చెయ్యకూడదు. ఆదివారం నాడు కొత్త బట్టలు కొనడం మంచిది కాదు. అలాగే ఆదివారం రోజున కొత్త బట్టలను ధరించకూడదు. ఇలా చేయడం వల్ల మీ పురోగతికి ఆటంకం కలుగుతుంది. ముక్కు మీద పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిలు చాలా అదృష్టవంతులుగా భావిస్తారు. డబ్బు విషయంలో ఇలాంటి అమ్మాయిలు చాలా అదృష్టవంతులు. ఎక్కడికి వెళ్ళినా శ్రేయస్సు ఉంటుంది. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఇంటి తలుపులను మాత్రం మూసి ఉంచకండి. సాయంత్రం ఆరు దాటిన తరువాత ఇంటి తలుపులను తెరిచి ఉంచాలి. ఎందుకంటే ఈ సమయంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందట. కాబట్టి ఇంటి తలుపులను మూసి ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టకుండానే వెళ్ళిపోతుంది. స్నానం చేసేటప్పుడు కాళ్ళను మరో కాళ్ళతో రుద్దడం వల్ల మీకు అత్యంత పేదరికం వస్తుంది. అలాగే మాటి మాటికి ఇంటిని ఊడవకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. ఒక చిన్న సిగరెట్ తాగడం వల్ల మీ జీవితంలోని తొమ్మిది నిమిషాలు తక్కువ అయిపోతాయి. భోజనం చేసిన తరువాత సిగరెట్ని తాగకూడదు. భోజనం తిన్న తర్వాత సిగరెట్ కాలిస్తే వంద రెట్లు సిగరెట్లను తాగినంత సమానం. ఫలితంగా క్యాన్సర్ వంటి జబ్బులు కూడా వస్తాయి. అలాగే భోజనం చేసిన తరువాత వెంటనే టీ తాగకూడదు. దీనివల్ల మీ కడుపులో పెద్ద మొత్తంలో యాసిడ్ రిలీజ్ అవుతుంది. రోజు శనగలు తినడం వల్ల ఎముకలు బలంగా అవుతాయి. అలాగే పచ్చి ఉల్లిపాయను తినడం వల్ల కళ్ళు మరియు మెదడు బాగా పనిచేస్తాయి. మందులు వేసుకున్న వెంటనే ద్రాక్ష పళ్ళను తినకూడదు. గర్భిణీ స్త్రీలు మరియు వృద్ధులు ఎక్కువ బంగారాన్ని ధరించకూడదు. ఇలాంటి వారు ఎక్కువ బంగారాన్ని ధరిస్తే చాలా అనారోగ్య సమస్యలు వస్తాయి. మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయ కానీ నిమ్మకాయలు కానీ ఖచ్చితంగా ఉండాలి. ఇలాంటి ఇవి ఇంటి ముందు ఉంటే మీ ఇంటికి నరదృష్టి ప్రభావం ఉండదు. అలాగే రాత్రి నిద్రపోయే ముందు వంట పాత్రలను శుభ్రం చేసుకుని నిద్రపోవాలి. లేకపోతే మీ ఇంటికి దరిద్రం చుట్టుకుంటుంది. నిద్రపోయే ముందు అలాగే నిద్ర లేచిన తరువాత అద్దం మాత్రం చూడకండి. ఇది దురదృష్టాన్ని కలిగిస్తుంది. స్త్రీలు రాత్రి నిద్రపోయేటప్పుడు జుట్టు విరబోసుకొని నిద్రించకూడదు. ఇది మీ ఇంటికి మంచిది కాదు. చూశారు కదా, మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.